హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో టేస్టీ మటన్ పికిల్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా నేను చెప్పిన కొలతల్లో అండ్ అలాగే నేను చెప్పిన ప్రాసెస్లో చేసే మటన్ పికిల్లో పీసెస్ అనేవి గట్టిగా లేకుండా కూరలో ముక్కలాగా ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా డెఫినెట్గా లైక్ చేస్తారు, 100కి 100 మార్క్స్ ఇస్తారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇక్కడ నేను మటన్ పికిల్స్ కోసం ఒక కేజీ బోన్లెస్ మటన్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగి సన్నని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలో half table spoon salt, half table spoon పసుపు వేసుకొని ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కుక్కర్లో వేసుకుందాం. ఈ మటన్ ఉడకడం కోసం ఇప్పుడు దీనిలో హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మటన్ 80% ఉడికేంత వరకు, అంటే ఒక 4 లేదా 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మటన్ ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ మటన్ ఉడికేలోపు మసాలా కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత హాఫ్ కప్ ధనియాలను వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని మంటని సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే 4 యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, కొద్దిగా సాజీరా, కొద్దిగా జాపత్రి, కొద్దిగా సోంపు వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేగిపోయాయండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలో కొద్దిగా కసూరి మేతి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే మటన్లోని వాటర్ అయితే ఇంకిపోయి మటన్ అయితే దగ్గరికి అయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి మసాలాను మిక్సింగ్ బౌల్లో వేసుకొని మెత్తడి పొడిలాగా చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఇదే మిక్సింగ్ బౌల్లో 100 గ్రాముల అల్లం, 100 గ్రాముల ఎల్లిపాయల్ని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, మటన్ అయితే ఎలా ఉడికిపోయిందో. ఇలా ఉడికితేనే పికిల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ మటన్ని వేయించుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత దీనిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి మటన్ని వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ దూరగా వేయించుకోవాలి. మటన్ అనేది ఎక్కువగా వేగకూడదండి. ఎక్కువగా వేగితే ముక్క అనేది గట్టిగా అవుతుంది. కాబట్టి కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇలా దూరగా వేగాలండి. ఇప్పుడు ఇదైతే వేగిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగిలిన మటన్ని కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే మటన్ మొత్తం అయితే వేయించుకున్నామండి.
చూసారు కదా అండి, ముక్క ఎంత సాఫ్ట్గా ఉందో, ఇలా ఉండాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, మనం రుబ్బి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. అలాగే దీనిలో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని 5 టేబుల్ స్పూన్ కారం, అలాగే మనం ముందుగా చేసుకున్నటువంటి మసాలా పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం వేయించి పెట్టుకున్నటువంటి మటన్ ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఆయిల్ కనుక ఎక్కువ కావాలంటే, ఆయిల్ సరిపోకపోతే కొద్దిగా ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవాలి. నాకు ఇక్కడైతే ఆయిల్ సరిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Thank you for watching. Bye bye.